శ్రీ గురుబిషూ నమ మాత్రే నమ ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్ ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి ఎందుకోసమంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరికో చెప్తాను వినండి ఇక మకర రాశి గురించి తెలుసుకుందాం మకర రాశి వారికి ఏలినాటికి శనికి సంబంధించిన సమస్యలన్నీ దూరమైపోయి లైఫ్ సెటిల్మెంట్ టైం ఇది ఈ టైంలో కనుక మీరు సెటిల్ అవ్వలేదంటే నేనైతే ఏ హెల్ప్ చేయలేను ఇప్పుడు ఏంటంటే చెంచల స్వభావం వదిలేసి ఎక్కడైనా ఒక చోట సెటిల్ అయిపోవాలి ఇప్పుడు ఇంకా కొత్త ఎక్స్పరిమెంట్స్ లేవి ఇంకా ఇప్పుడు ఈ ఏడున్నర సంవత్సరాల్లో అనుభవాలన్నీ కూడా చూసుకొని ఈ త్రీ ఫోర్ మంత్స్ లోపల సెటిల్ అవ్వడం అనేది మకర రాశి వారికి చాలా ఇంపార్టెంట్ అక్టోబర్ పద్దెనిమిది లోపల ఏదైనా ఒక వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ జీవిత భాగస్వామి విషయంలో కానీ ఇప్పుడే సెటిల్ అవ్వాలి అక్టోబర్ పద్దెనిమిది దాటిన తర్వాత మీరు మళ్ళీ నిర్ణయాలు తీసుకోవడానికి లేదు ఇది లైఫ్ టైంకి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయము ముఖ్యంగా ఎవరైతే ఇరవై మూడేళ్ల నుంచి తీసుకొని ముప్పై ఐదేళ్ల మధ్యన ఉండేటువంటి వాళ్లకు వివాహము కానీ వ్యాపారం కానీ గృహయోగం కానీ వీటన్నిటికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో అది తప్పకుండా మీకు కలిసి వస్తుంది అందులో డౌట్ లేదు మీరు విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు ప్రయత్నం చేయండి అయిపోతుంది మీరు రాజకీయం లోపలికి అనుకుంటున్నారు ఇప్పుడు బిగినింగ్ చేయండి కలిసి వస్తుంది సో ఇప్పుడు ఏదైనా ఏది బిగినింగ్ చేసినా అది లైఫ్ టైం ఉండిపోతుంది బాగా గుర్తుపెట్టుకోండి ఎందుకోసం అంటే ఏలిన శని అయిపోయిన తర్వాత శని ఏం చేస్తాడు అంటే రెండున్నర సంవత్సరాల పాటు తాను ఏడున్నర సంవత్సరాలు ఎంత కష్టపెట్టాడో ఈ మిగతా రెండున్నర సంవత్సరాల్లో అది కూడా బిగినింగ్ ఫస్ట్ ఫైవ్ మంత్స్ లోపలనే ఆయన ఏం చేస్తాడు అంటే బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తాడు సో వాళ్ళకి తీసుకునేవన్నీ కూడా తిరిగి ఇచ్చేస్తాడు కాబట్టి ఇది మకర రాశి వారికి మంచి సమయం ఇప్పుడు వ్యాపారం చేయడం కానీ ముఖ్యంగా సంతానం పొందే విషయంలో కూడా మకర రాశి వాళ్ళు ఇప్పుడు ఉద్యుక్తులు అవ్వాలి మా మోస్ట్ ఆఫ్ ద అక్టోబర్కి కన్సీవ్ అయ్యట్టు ప్లాన్ చేసుకున్నారనుకోండి మంచి టైంలో మీకు నడిచి వచ్చే కొడుకు పుడతాడు కలిసి వచ్చే కొడుకు పుడతాడు సో పిల్లలు పుట్టే అవకాశం మంచిగా ఉంటుంది కాబట్టి మకర రాశి వాళ్ళు సంతానం గురించి ప్లాన్ చేసుకుంటే మంచిది మకర రాశి వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఇప్పుడు ధనస్థానం లోపలికి రాగు వచ్చాడు కాబట్టి ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది ఆ రాహువు వల్ల ధన నష్టం జరగకూడదు అని అంటే మాత్రం మీరు నేను చెప్పినట్టుగా విశేషమైనటువంటి మాల ఉంటుంది ఏమిటి అంటే వారాహి మాల ఉంటుంది ఈ వారాహి మాలను మెడలో ధరించండి ధనసు రాశి వారికి అలాంటి నెగిటివ్ ఉండదు ఒకవేళ మీరు వారాహిమాల ఎఫర్ట్ చేయలేకపోతే మీరు తప్పకుండా ఏం చేయండి అంటే బగులాముఖి యాగానికైనా సరే రండి అంకోసమంటే వారాగి మాల వేసుకున్నా కానీ బగలాముఖి యాగం అయితే తప్పకుండా చూసుకోవాలి మకర రాశి వాళ్ళు రండి చేసుకోండి అండ్ ధనత్రయోదశి కూడా యాగానికి వస్తే మకర రాశి వాళ్ళకి మంచిది శ్రీ విశ్వావసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం ప్రధాన కాలములో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది చంద్రామృత సిద్ధితంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసం అంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు గ్రహణము పర్వకాలము అంటారు పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము ఎందుకు పుణ్యకాలము చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా చంద్రుడు కనబడట్లేదు కదా దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అంటే దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ యాగము తర్పణము జపము ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే కానీ ఎప్పుడూ అవి తినకూడదు తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది అప్పుడే తినాలి సీతాఫలాలు శరదృతువులు వస్తాయి అప్పుడే తినాలి ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ శుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు ఆ శక్తులు సాధన ఉంటుంది అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి క్షుద్రక్రియలు కూడా చేసేటువంటి సో కొంతమంది తంత్రం అని కొంతమంది రురుభైరవ తంత్రం అని రుద్రయామల తంత్రం అని చెప్పి అవి శక్తులు కాదు వామాచార శక్తులు కొన్ని వాళ్ళు కొంచెం కొన్ని కేటగిరీలో చేస్తారు అగోరీస్ చేస్తారు కొంతమంది నిధిని వెతుక్కునే ప్రయత్నం కూడా చేస్తారు గ్రహణం వచ్చింది అని అంటే నిధి కాటుక పట్టేటువంటిది కూడా చేస్తారు కొంతమంది సో చాలా విద్యలు ఉంటాయి అవన్నీ మనం ఎంత తెలుసుకున్నా తక్కువ తెలుసుకుంటే మంచిది ఎందుకోసం అంటే మనకు అంత అవసరం లేదు ఒకప్పుడు ఫార్వర్డెడ్ లేరు ఇప్పుడు మనం అంతా ఫార్వర్డెడ్లో ఉన్నాం ఇవాళ మనకి ఏం కావాలన్నా ఒక ఫోన్ కొడితే మనకు దొరుకుతుంది సో నిధులు వెతుక్కోవడానికి మనకి ఇప్పుడు ఏమి కాళ్ళకి కాటక పెట్టుకొని వాటికి ఏమి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇప్పుడు మిషన్లు దొరుకుతున్నాయి ఆ మిషన్లతో వెళ్ళిపోయిన మెటల్స్ కన్నా మనకి దొరికిపోతున్నాయి సో అవన్నీ వేస్ట్ అని చెప్తారు మనమే ఒక గొప్ప నిధి మనకు భగవంతుడు ఇచ్చిన తెలివితేటలో ఒక గొప్ప నిధి కాకపోతే ఆ నిధిని మనం సాధించలేకపోతున్నాం మన శక్తిని మనం అద్భుతంగా వాడుకోలేకపోతున్నాం అలా వాడుకోవాలి మన శక్తి ద్విగుణీకృతం కావాలి మనకి దేవతల నుంచి శక్తి కావాలి ఈ యక్షులు మనకి నార్మల్ టైంలో మనల్ని కాపాడాలంటే ఈ యక్షులకి మనము సబ్స్టిట్యూడ్గా మనం అపాయింట్ అవ్వాలి అపాయింట్ అయ్యి మనం ఏం చేయాలంటే ఈ గ్రహణం సమయంలో యాగం చేయాలి దేవతలు కానీ యక్షులు కానీ వీళ్ళందరూ కూడా హవిర్భుజులు ఆ సమయంలో మనం హవిస్తుని ఇస్తే చాలు వాళ్ళు శక్తివంతులు అవుతారు సో ఆ టైంలో వాళ్ళకి మనము ఎలాగైతే గనక వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి వ్యక్తికి ఆక్సిజన్ ఇచ్చి ఎట్లాగైతే కాపాడతామో అలా గ్రహణ సమయంలో యక్షులకి మనము యజ్ఞ స్వాహకారాలు ఇవ్వడం వల్ల యక్షులు బలవంతులు అవుతారు సో అప్పుడు వాళ్ళు కృతజ్ఞతాపూర్వకంగా ఉంటారు ఇంతమంది నాకు బలం చేకూర్చారు కాబట్టి గ్రహణ సమయంలో వీళ్ళు మాకు సమయం చేకూర్చారు కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు శక్తివంతులు వాళ్ళు నేచురల్ శక్తివంతులే కానీ గ్రహణ సమయంలో శక్తి ఉంటుంది కానీ మనము గ్రహణ సమయంలో మనం శక్తివంతులమై ఉంటాం మనం న్యాచురల్ సమయము మనం శక్తి విహునులమై ఉంటాం మనం న్యాచురల్ సమయంలో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాం యక్షుల మీద వాళ్ళు మనకి మనం ఏం చేయకుండా వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు లేదంటే ఒక సైంటిస్ట్ ఒక తను ఒక పుస్తకం రాశాడు క్వాంటమ్ ఫిజిక్స్ మీద ఒక పుస్తకం రాశాడు ఈ భూమిని అంతా కూడా ఒక అద్భుతమైన శక్తులు కాపాడుతున్నాయి అలా ఆ శక్తులు కనుక ఉండకపోతే దాన్ని వాళ్ళు ఓజోన్ లేయరని అంటున్నారు కానీ అది కాదు మనం ఓజోన్ లేయర్ అనుకుంటున్నా కానీ ఈ భూమికి సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలని ఫిల్టర్ చేసి మన భూమికి కొన్ని ఏవైతే క్రిమి కీటకాలు ఈ యొక్క యూనివర్సల్లో ఎన్నో క్రిమికీటకాలు కీటకాలు తిరుగుతున్నాయి ఆ క్రిమికీటకాలు ఏవి మన భూమికి వైరస్లు రాకుండా అది కాకుండా మనకి ఒక లెవెల్ వరకు మాత్రమే మనకి శబ్దం వినిపిస్తుంది ఒక లెవెల్ వరకు మాత్రమే మనం శబ్దాన్ని తట్టుకోగలుగుతాం ఈ భూమి మీద కొన్ని శక్తులు ఆ శబ్దాన్ని కంట్రోల్ చేస్తున్నాయి ఇప్పుడు చీమలు మాట్లాడుకుంటాయి పక్షులు మాట్లాడుకుంటాయి ఈగలు మాట్లాడుకుంటాయి దోమలు మాట్లాడుకుంటాయి వాటి శబ్దం వాటిదే వాటి ఫ్రీక్వెన్సీ వాటిదే మన ఫ్రీక్వెన్సీ మనం వేరు మన ఫ్రీక్వెన్సీలో మనకి ఎనర్జీ చేస్తున్న శక్తులు వేరు సో ఇవి వింటే మీకు అర్థమవుతుంది అంటే ఈ యూనివర్సల్ని ఈ ప్రపంచాన్ని కొన్ని శక్తులు కాపాడుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది అలాగే ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా తేనె తమలపాకుతో ఒకటి ఇవ్వడం జరుగుతుంది వచ్చేటప్పుడు అందరూ వంద తమలపాకులు తీసుకొని రండి సో తమలపాకు తీసుకొని వస్తే నేను తమలపాకులు మంత్రించి తేనె ఇచ్చి నా చేతితోటి ఇస్తాను అమ్మవారికి తేనెతో అభిషేకం చేస్తాం కాబట్టి సో ఆ తేనె అందరికీ కూడా ప్రసాదంగా వస్తుంది కాబట్టి తేనె తమలపాకు ఇస్తాము లవంగం పెట్టిస్తాం అది ఒక్కటి గ్రహణ సమయంలో గనక గ్రహణం అయిపోయిన తర్వాత తింటే దాని ఎనర్జీ వేరు అద్భుతంగా ఉంటుంది కాబట్టి అది కూడా మీ దగ్గరికి తెచ్చిస్తారు ఎవరు కూడా క్రౌడ్ లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సో ఇది చంద్రగ్రహణానికి సంబంధించిన వివరణ సర్వే జనాశక్తిని భవంతు శ్రీమాత